My dear friends, well wishers, students who are very eager to know how to speak good English, what are the soft skills to be followed while speaking English with friends, seniors, officials, and top class people. Let us know. First of all, we should know, మొట్టమొదట మనం తెలుసుకోదగింది, భాషను భాగాలు చేసుకున్నాం కదా. మన తెలుగులో అయితే భాషా భాగములు ఐదు. ఏవవి? నామవాచకం, సర్వనామం, విశేషణం, క్రియ, అవ్యయం, ఐదు ఉంటాయి. కానీ ఇంగ్లీష్లో ఎనిమిది ఉంటాయి. ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ కదా, వొకాబులరీ చాలా ఉంటుంది కదా, పద జ్ఞానం ఎక్కువగా ఉంటుంది ఇంగ్లీష్లో, ఎందుకంటే అది అంతర్జాతీయ భాష కాబట్టి. Parts of speech are eighteen number. What are they? They are number one, noun. Number two, pronouns. Number three, adjectives. Number four, verbs. Number five, adverbs. Number six, prepositions. Number seven, conjunctions. Number eight, interjections. చూసారా, ఎనిమిది ఉన్నాయి. నౌన్ నామవాచకము తెలుగు భాషా భాగాల్లో ఉంది. ప్రనౌన్ సర్వనామము తెలుగు భాషా భాగాల్లో ఉంది. యాడ్జెక్టివ్ విశేషణము తెలుగు భాషా భాగాల్లో ఉంది. వర్బ్ క్రియ తెలుగు భాషా భాగాల్లో ఉంది. కానీ యాడ్వర్బ్, ప్రిపోజిషన్, కంజంక్షన్ ఇవి తెలుగు భాషా భాగాల్లో లేవు. మరి లాస్ట్ ఎనిమిదవది తెలుగు భాషా భాగాల్లో ఐదవది అవ్యయం. దాన్నే ఇంగ్లీష్లో ఇంటర్జెక్షన్ అంటారు. అంటే ఇది ఒక, దీనికి ఏమీ అర్థం ఉండదు. ఇది మన యొక్క భావాలను వెలువర్చినప్పుడు, ఆశ్చర్యం కానీ ఏదైనా అద్భుతం కానీ జరిగినప్పుడు, ఏదైనా భయము కానీ సంతోషము కానీ జరిగినప్పుడు ఇవి మన నోటి నుంచి వచ్చేస్తుంటాయి.
తెలుగులో ఆహా ఏమి రుచి, అయ్యో ఎంతటి ఘోరం, అయ్యో, ఆహా, అబ్బా, ఏదైనా బాధ కలిగినప్పుడు అబ్బా, ఇంకా పెద్ద బాధ కలిగినప్పుడు అమ్మా. ఈ అమ్మ, అబ్బా, అయ్యో, ఆహా వీటినే అవ్యయములు అంటారు. వీటికి లింగ వచన విభక్తులు ఉండవు. ఇది ఏ లింగము, ఏకవచనమా బహువచనమా అని ఉండదు. అన్నింటిలోనూ వాడవచ్చు. మరి ఇంటర్జెక్షన్స్ అంటారు వీటిని. ఎనిమిదవది, ఎని eighth parts of speech interjections. మరి ఇంగ్లీష్లో అయితే సంతోషాన్ని ఎలా ప్రకటిస్తాం? Oh I got first rank. ఓ చూసారా, ఓ అనేది ఏది అర్థం లేని పదం, ఊరికే ఒక శబ్దం అది. లింగవచనాలు ఉండవు దానికి. అది స్త్రీలింగమా పుంలింగమా ఏకవచనమా బహువచనమా ఇవేం ఉండవు. అనుకోకుండా మన నోట వచ్చినటువంటి ఒక స్ట్రాంగ్ ఎమోషనల్ ఎక్స్ప్రెషన్స్ అంటారు వాటిని. మన భావ ప్రకటన సడన్గా అనుకోకుండా బయటికి చెప్పే కొన్ని శబ్దాలు, కొన్ని పదాలు, వాటికి అర్థాలు ఉండవు. హో, హా, అలాస్. చూడండి, హో అంటే ఆశ్చర్యం కావచ్చు, సంతోషం కావచ్చు. హా, అలాస్ బాధ, బాధను ప్రకటించడం. ఓ చూడు, ఆశ్చర్యాన్ని ప్రకటించవచ్చు. అలాగే బ్రావో, చూడు బ్రావో మెచ్చుకోవడం. ఇలా మెచ్చుకోవడానికి, సంతోషానికి, దుఃఖానికి, బాధకి, ఆశ్చర్యానికి కొన్ని పదాలు అవి ప్రకటిస్తాయి బాధను, సంతోషాన్ని. వాటినే అవ్యయమని తెలుగులో, ఇంటర్జెక్షన్ అని ఇంగ్లీష్లో అంటారు. ఇంకా నౌన్. ఈ నౌన్ అన్నప్పుడు అగైన్ ఇవి నాలుగు రకాలు. Nouns are of four kinds: proper nouns, common nouns, collective nouns, material nouns. నాలుగు.
ప్రాపర్ నౌన్ అంటే ఒక వ్యక్తికి కానీ, ఒక గ్రామానికి కానీ, ఒక ఊరికి కానీ, ఒక రాష్ట్రానికి కానీ, ఒక దేశానికి కానీ పర్టికులర్గా ఇచ్చినటువంటి ఒక పేరు. ఇప్పుడు రామ, సీత, గోవింద, చూసారా, సచిన్ టెండూల్కర్, సునీల్ గవాస్కర్, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, నరేంద్ర మోడీ, మహాత్మా గాంధీ. ఇవి ఒక వ్యక్తికి వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఒక పేరు. ప్రాపర్ అంటే పర్టికులర్ నేమ్. అవి మనుషులకు కావచ్చు, ప్రదేశాలకు కావచ్చు. ఇప్పుడు అనంతపూర్, హిందూపూర్, ఆత్మకూర్, కుందుర్పి, కంబదూర్, దొడగట్ట, చాపిరి, బోరంపల్లి, నారాయణపురం, గరుడాపురం విలేజెస్ కావచ్చు, పట్టణాలు కావచ్చు, సిటీస్ కావచ్చు. వాటి particular name, the name particularly given to a person or place are called proper nouns. ఈ ప్రాపర్ నౌన్స్కి కొన్ని రూల్స్ ఉన్నాయి. ఏమా రూల్స్? వీటికి ఏకవచనం బహువచనం ఉండదు. అనంతపూర్, అనంతపూర్స్ ఉంటాయా? కాబట్టి బహువచనం ఉండదు. ఇవి నిత్య ఏకవచనాలు. అంతేకాదు, ప్రాపర్ నౌన్స్ ఎప్పుడు క్యాపిటల్ లెటర్తో రాయాలి. ఒక ప్రాపర్ నౌన్ వాక్యం యొక్క ప్రారంభంలో కానీ, మధ్యలో కానీ, ఎక్కడ చివర్లో కానీ ఉపయోగిస్తే అది క్యాపిటల్ లెటర్, పెద్ద అక్షరంతో ఉపయోగించి రాయాలి. ముఖ్యంగా విద్యార్థులు, ఇంగ్లీషు మీద పట్టు సాధించే విద్యార్థులు ప్రాపర్ నౌన్స్ ముందు ఆర్టికల్స్ వాడకూడదు. ఆర్టికల్సా? ఇవేం సార్ మేము వినలేదు. సరే, ఆర్టికల్స్ అనేవి మూడు ఉంటాయి. A, an, the or the. A, an ఎందుకు వాడతాం? ఒక అని చెప్పడానికి. ఓవల్స్ అని తెలుసు కదా మనకు, ఆల్ఫాబెట్స్ ఇరవై ఆరు ఉంటాయి, వాటిలో ఐదు ఓవల్స్ అంటారు. ఓవల్స్ అంటే అచ్చులు. ఇంకా మిగ మిగతా ఇరవై ఒకటి హల్లులు. ఏఈఐఓయు వోవల్స్. వీటితో ప్రారంభమయ్యే పదాలు ముందు యాన్ వాడాలి. ఒక అన్ యాపిల్, అన్ అంబ్రెల్లా, చూసారా, an orange, an owl, an ox. కాబట్టి యాన్ అనేది నా పేర్ల ముందు, పేర్ల ప్రారంభమున ఏమి వొవల్స్ ఉంటే యాన్ వాడాలి, కాన్సోనెంట్స్ ఉంటే ఏ వాడాలి. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ప్రాపర్ నౌన్స్ ముందు ఏ కానీ యాన్ కానీ ది కానీ వాడకూడదు. ఇది ప్రథమ వ్యాకరణ అంటే గ్రామర్ రూల్. తరువాత ఏ అనంతపూర్ అనకూడదు, ఏ కృష్ణ అనకూడదు, చూసారా. అలాగే ఏ ఆత్మకూర్, ఏ కర్నూల్ వాడకూడదు. మరొక్క విషయం, the the అనేది ది కానీ దా కానీ రెండు విధాలా ప్రొనౌన్స్ చేస్తారు. ఇవి కూడా ప్రాపర్ నౌన్స్ ముందు వాడకూడదు. The Anantapur, the Hyderabad, the Gopal, the Geetha, the Rita తప్పు. ప్రాపర్ నౌన్స్ ముందు ఆర్టికల్స్ ఏవేవి? A and the, the. A and దేనికోసం వాడతాము? ఏ అర్థంలో వాడతాము? ఒక. ది అన్నప్పుడు తెలిసిన, పర్టికులర్గా మనకు తెలిసిన. A doctor came to our house అంటే ఎవరో ఒక డాక్టర్. The doctor అంటే మనకు తెలిసిన డాక్టర్, మన ఫ్యామిలీ డాక్టర్. చూసారా? The lion, A lion అంటే ఒక లయన్, the lion అంటే పర్టికులర్ లయన్. The అనేది definite article, a an indefinite. Indefinite అంటే ఏదో ఒక, డెఫినెట్ అంటే పర్టికులర్గా. The lion is the king of the forest. A lion అనకూడదు, the lion is the king of the forest. కాబట్టి ఏ, అండ్, the, the ఇవి తెలుసుకోవాలి. వీటిని గురించి మరొక వీడియోలో ఇంకొంచెం క్లియర్గా నిదానంగా ఏ అండ్ the దీంతో వీటిలో డెఫినెట్ ఆర్టికల్ ఏది, ఇండెఫినెట్ ఆర్టికల్స్ ఏది మరలా కంటిన్యూ చేద్దాం. Okay, bye, see you again.